Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call 9059052378, 9059052379.
మంచి ఒక యాక్టర్గా మీరు ఆల్రెడీ ప్రూవ్డ్. అది కాకుండా మీలో ఇంటర్నల్గా ఉన్న ఒక లక్షణం ఏమిటి? అదే పాటల డ్యాన్స్ అని ఆల్రెడీ చెప్పారు మీరు, మంచి డ్యాన్స్ చేస్తాను.
I'm good shuttle player అండి.
అవునా? ఆ.
గుడ్ షటిల్ ప్లేయర్ అనేసాను, షటిల్ ప్లేయర్ గుడ్.
ఆ.
మా వాళ్ళందరూ కానీ గాలి తీసేస్తారు. మా షటిల్ గ్యాంగ్ ఉంటుంది మధురా నగర్ ఇండోర్ యాక్షన్.
హ్మ్. అవునా?
అంటే బేసికల్గా కొంచెం నేను I'm irregular ఫస్ట్లో, బాగా తినడం, ఇంకా నాన్ టైమింగ్స్, నాకు హెల్త్ అనేది అప్పట్లో అంటే Not healthy ఉండేవాళ్ళం కానీ ఫిట్గా అంటే హెల్దీ అనేది లేదు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే నేను మధురా నగర్ షటిల్ స్టార్ట్ చేశాను, ఆడతాం.
ఇప్పుడు ఆడుతూ ఉంటారా?
నేను ఎప్పుడు షూటింగ్ గ్యాప్ వచ్చినా మా గ్యాంగ్ మధురా నగర్లో ఉంటారు, వాళ్ళతో ఆడతాను.
హ్మ్. హ్మ్.
అక్కడి నుంచి నా హెల్త్ డెవలప్.
కరెక్ట్.
ఎందుకంటే వాళ్ళంతా హైలీ క్వాలిఫైడ్ అండ్ ఎడ్యుకేటెడ్, వాళ్ళందరూ 15 మంది గ్యాంగ్ ఉంటారు.
హ్మ్.
వాళ్ళు 10 years నుంచి ఆ బ్యాచ్.
హ్మ్.
ఇంక వాళ్ళతో వచ్చినాక ఏంటంటే నాకు కొన్ని సైకలాజికల్గా అండ్ ఫ్యామిలీ పరంగా ఓ ఇలా ఉండాలి, ఇట్లా మన తాలూకు ఫ్యామిలీని ఇట్లా ఎన్ని చేసుకోవాలి, ఇలా ఉంచుకోవాలి అనేది నాకు సమ్ స్కిల్స్ అంటారు చూసారా, ఆయన డెవలప్ అయ్యాను.
హ్మ్. అవును. హ్మ్.
సినిమా వాళ్ళంటే ఏదో అలా ఉండడం కాదు, ఇంట్లో ఫ్యామిలీకి మాత్రం ఇవి ఉండాలి, ఈ పర్టికులర్గా ఇట్లా ఉండాలి, వాళ్ళకి కావాల్సింది ఇచ్చేసేయాలి అనేది నాకు వాళ్ళని చూసినాక నాకు వాళ్ళంతా పద్ధతి రావడం, ఆ షటిల్ ఆడడం, మళ్ళీ ఎవరి జాబ్స్ వాళ్ళు వెళ్ళిపోవడం, మళ్ళీ ఒక సండే అయ్యేసరికి అందరం కలిసి షటిల్ అంతా 10:30కి అయిపోయినాక 10:30కి మాకు గాంధీ గారు అని ఉంటారు, ఆయన పెద్ద ఆయన, అందరం తలకు 100 రూపాయలు వేసి రాఘవేంద్ర టిఫిన్ సెంటర్కి వెళ్ళి అన్లిమిటెడ్ టిఫిన్, ఎవరైతే అంతైనా తినచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సరదాగా అందరం కూర్చొని మాట్లాడుకుని అందరం కలిసి సెల్ఫీ దిగేసి ఆ రోజు పోస్ట్ చేసుకుంటే ఈ వీక్ అయిపోయింది.
ఓహో!
అట్లాగా నా లైఫ్ని అట్లాగే నేను మౌల్డ్ చేసుకున్నాను.
మోల్డ్ చేసుకున్నారు మొత్తానికి. హ్మ్. అంటే చిరంజీవి గారి సినిమా ఆ తర్వాత మళ్ళీ ఏమి యాక్ట్ చేయడానికి అవకాశం రాలేదండి? చిరంజీవి గారితో.
ఆయన చేయలేదు కదా, మళ్ళీ 150 ఫిల్మే చేశారు.
అవును.
ఆ తర్వాత ఆయన పొలిటికల్, ఆయనతో పాటు నేను డూప్ చేశాను మగధీరకి.
ఓకే.
అది ఇంకా పెద్ద అదృష్టం.
హ్మ్.
అప్పుడు రాజమౌళి గారు మార్నింగ్ మేము రాత్రి 3 వరకు ప్రభాస్ గారి ఇంట్లో వాలీబాల్ ఆడేస్తాం నైట్.
వాలీబాల్ ఆడతారా?
అందరం బ్యాచ్ అంతా వాలీబాల్ ఆడి 3 అయిపోయింది. ఇంటికి వచ్చి పడుకుంటే ఎక్కడ ఉన్నావు అన్నారు.
ఆ! హ్మ్.
సార్ ఇప్పుడు మీ చిరంజీవి గారు డూపే వాళ్ళు చేస్తారు, చేస్తావా ఏంటి సార్, ఇప్పటికిప్పుడు వచ్చేస్తాను సార్, నలుగురు షూటింగ్లో అర్జెంటుగా రా అన్నారు.
హ్మ్. హ్మ్. రెడీ ఇక్కడ. హ్మ్.
మేడం గారు అప్పుడు ఆయనకి వేసే డ్రెస్ నన్ను ఆ డ్రెస్ వేసుకుని కూర్చొని కొన్ని డూప్ షాట్స్ అని నేను చేశాను.
ఏయ్! ఓకే.
నాది ఆయనది ఒకటే డ్రెస్. ఇంక చిరంజీవి గారు వస్తే ఇక్కడి నుంచి జంపు, సేమ్ డ్రెస్లో ఆయన ముందు ఎలా కనిపిస్తాం.
అలాగే రవితేజ గారితో కూడా కొంత జర్నీ చేశారు మీరు.
నాకు రాజమౌళి గారు అనేవారు, రియల్ ఆర్టిస్ట్ కెమెరా ముందు కెమెరాలో ఒకేలా ఉండేవాడు real artist.
హ్మ్. హ్మ్.
That is Ravi Teja. You can't.
అంతేనా? హ్మ్.
మనం బయటకు మామూలుగా మాట్లాడి కెమెరా సరిగ్గా ఏంటండి ఇది వస్తుంది, లేదా కెమెరా పెట్టావా, చార్జ్ చేద్దామా, ఏంటి మీరేం క్వశ్చన్లు అడుగుతారు, ఈ జనరేషన్ ఆయన అలాగే మాట్లాడతారు, అలాగే క్యారెక్టరైజేషన్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. అవును.
అది కష్టం.
హ్మ్.
ఇప్పుడు చాలామంది థాట్ ప్రాసెస్ అప్పుడు మన క్యారెక్టర్లోకి మనం వెళ్ళే ముందు ఎవరు మనల్ని మాట్లాడకూడదు, చూడకూడదు, వినకూడదు, నేను మూడ్లో ఉన్నాను, ఏ కాఫీలో టిఫిన్లు ఎలా ఏంటో నాకేం అర్థం కాదు, అది నాకు అర్థం కాదు.
ఇన్వాల్వ్‌మెంట్. హ్మ్. హ్మ్. హ్మ్.
మేబీ ఉండొచ్చు.
హ్మ్.
నాకైతే నాకు రవితేజ గారి పాయింట్ ఆఫ్ వ్యూలోకి వస్తే ఆ షార్ట్ రెడీ అన్నప్పుడే అది కూడా అలాగే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఈ మాట తీరు అక్కడ కెమెరా బయట కెమెరా ముందు ఒకేలాగా ఉండే ఏకైక ఆర్టిస్ట్.
హ్మ్. హ్మ్.
అంటే మిగిలిన వాళ్ళు ఎవరి గురించి నేను కాదని చెప్తాను,
వే ఆఫ్ టాకింగ్ స్టైల్ కూడా ఆయనది అలాగే ఉంటుంది.
అలా ఉండలేము.
అవును.
మరి ఆయనకి అలా కుదిరింది, ఎందుకంటే ఆయన మైండ్ సెట్ అలా ఉంటుంది.
అవును.
నువ్వు ఎన్ని చెప్పు, పొగడ్తలు, హ్యాపీ బర్త్డేలు, హ్యాపీ యానివర్సరీ అండి, ఇవి ఏమైనా ఉన్నాయనుకో, చాలు చాలులే ఫోన్ వేస్ట్ పెట్టే అంటారు. ఒకసారి మల్టీప్లెక్స్లో నేను మా ఫ్రెండ్స్ మా ప్రమోద్ గారు మేమందరం ఇవి ప్రొడ్యూసర్లు అందరం కలిసి సినిమాకి వెళ్తాం. మార్నింగ్ షో ఏది వచ్చినా 11:45 షోకి వెళ్తాం.
హ్మ్.
అక్కడికి వెళ్తే ఈయన వచ్చారు. ఏంటి సినిమా ఎలా వచ్చావు అన్నాడు. నేను సినిమా చూడడానికి వచ్చాను. ఫ్రెండ్స్తో వచ్చావు కదా మరి వెళ్ళు అన్నాడు. నేను ఆయన వెళ్ళిపోతున్నాను.
<laughs>
అంటే చాలామంది మొగమాడు పడ ఓకే దా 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 ఈ ఫ్రెండ్స్తో వచ్చావు కదా ఇల్లు అని ఎవరు అనరు.
హ్మ్.
ఇలా మాట్లాడుతూ లోపల ఏంటని నువ్వు ఫ్రెండ్స్తో వచ్చావు కదా ఇల్లు వాళ్ళతో ఇక్కడ ఉంటే ఏమంటే అన్నారు. ఓకే ఓకే అలాగా ఉండడం కష్టం.
హ్మ్.
అంటే ఆయనకి బాగా నలిగిపోయే ఇండస్ట్రీకి వచ్చారు కాబట్టి he knows everything, what is artificial what is real అనేది నేను బాగా తెలుసు.
నిజం. వీళ్ళు కాకుండా ఇవి మిగతా హీరోస్‌తో ఎవరితో చేశారండి మీరు? యాక్చువల్లీ కొన్ని కొన్ని మూవీస్ నాకు నిజంగా తెలియదు.
నేను అందరూ ఎన్టీ తారక్ గారితో ఎన్టీఆర్ గారితో చేశాను.
ఎన్టీఆర్ గారితో చేశారా? అవును. మీరు అంటే మేము ప్రత్యక్షంగా చూడలేదు కాబట్టి మిమ్మల్ని అడగడం. మీరు సెలబ్రిటీ, మీరు ఆయనతో చేశారు.
నేను చేశాను.
చాలా ఎనర్జిటిక్‌గా ఉంటారంట. ఆఫ్ కెమెరా కూడా.
అస్సలు ఆయనకి మీరు ఫ్రేమ్లో చూసింది బయట వేరు.
హ్మ్. ఎళ్తూ ఎళ్తూ టక్కున కొడతారంట ఆయన.
అస్సలు ఇంక అసలు అసలు ఆయనకి అసలు గురించి చెప్పాలి అంటే అంటే చాలా ఎమోషనల్,
హ్మ్. హ్మ్. చాలా ఎమోషన్. ఆయన మాట్లాడుతుంటేనే తెలుస్తూ ఉంటుంది మనకది.
చాలా ఎమోషనల్.
అవును.
అసలు నచ్చకపోతే ఇంకా ఆ ఎమోషన్ కూడా అది ఫేస్ చేయలేరు.
హ్మ్.
రెండు, అసలు చాలా దీనిగా ఉంటారు. ఫస్ట్ యాక్చువల్గా ఆయన మా ఫస్ట్ నా ఎక్స్పీరియన్స్ అప్పుడు యమదొంగ షూటింగ్ అవుతుంది.
హ్మ్.
మా వైఫ్ అప్పుడు తలకోనలో షూటింగ్ అంటే, తలకోనలో మీకు షూటింగ్ అంటే ఒక ప్లేస్ ఉంటుంది ఇలాగ పిల్లర్లాగా, అక్కడికి ఎక్కితేనే సిగ్నల్ వస్తుంది.
హ్మ్. ఓహ్! ఓహో!
అక్కడ షూటింగ్ ప్యాకప్ అయినాక ఫస్ట్ ప్రయారిటీ డైరెక్టర్ గారికి, సెకండ్ ప్రయారిటీ ప్రొడ్యూసర్ గారికి, థర్డ్ ప్రయారిటీ హీరో గారికి, ఆ తర్వాత హీరోయిన్కి.
హ్మ్.
వీళ్ళు వెళ్ళి అక్కడికి వెళ్ళి ఫోన్లు చేసి వచ్చేయాలి, ఇంకంతే, తర్వాత నీకు ఫోన్లు ఉండదు.
హ్మ్.
సో అలాంటి ప్లేస్ <clears throat> మా వైఫ్కి అబార్షన్ జరిగితే అండి, ప్రెగ్నెన్సీ ఇది అయిపోయినాక ఇంకా ఆయన ఫోన్ చేసి నువ్వేం టెన్షన్ పడకు, ఇలాంటివి ఏమి ఉండవు.
ఓహ్! హ్మ్.
ఒక హీరో అప్పుడు నేను నథింగ్, I'm just entry Yamadonga సినిమాలో.
హ్మ్.
నేను అప్పుడు ఫోన్ చేసి నువ్వేం టెన్షన్ పడకరా, ఇవన్నీ నార్మల్, ఇవి ఏం ఉండదు, నీకు నెక్స్ట్ పుట్టేవాడు నాలాంటి వాడు పుడతాడు, నీకు ఎందుకు టెన్షను, నీకు ఎక్కడికైనా వెళ్తావా టికెట్లు వేసేస్తాను వెళ్ళు. ఇలాగ ఫోన్ చేసి పర్టికులర్గా ఆ ప్లేస్కి వెళ్ళిన తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఏ పనులు ఉన్నా ముందు అవన్నీ చేసేసుకుంటాం.
అవును. చేసుకుంటారు.
ఆయన అప్పుడు అది నాకు బాగా గుర్తు, అంత ప్రేమిస్తాడు ఆయన, అంత సరదాగా ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఒక హీరో అది ఇది ఏంటంటే బయట అనుకుంటారు తప్ప అక్కడ సెట్లోకి వెళ్ళిన వాళ్ళకి మాత్రం తెలుస్తుంది. నేను అసలు లవకుశ కూడా లవ్ క్యారెక్టర్ అనేది చాలా సాఫ్ట్ క్యారెక్టర్.
హ్మ్. అవును.
ఆ క్యారెక్టర్ షూటింగ్ చేస్తున్నప్పుడు ఇంకా ఆయన చాలా సరదాగా కూర్చుని, అంటే జనరల్గా ఏదైనా ఉంటే చిన్నది సరదా ఏదో ఒకటి అంటుంటారు, తిడుతుంటారు, ఏదో అవుతుంటుంది.
హ్మ్.
ఏంటనే ఎంత మార్పు, మీరేంటి ఎంత ఇది అయిపోయారు, అసలు ఎంత సైలెంట్ అయిపోయారు ఏంటి, ఎంత దీనిగా ఉన్నారు ఏంటి అని.
హ్మ్. హ్మ్.
సరే అని నెక్స్ట్ ఒక 6-7 రోజుల తర్వాత మళ్ళీ షూటింగ్ కుశ.
హ్మ్.
ఆయన వచ్చినా ఇంక కొట్టడం తిట్టడం ఏంటనే మొన్నే కదా బాగున్నారంటే ఇప్పుడు కుశరా.
అయిపోయారు మీరు.
అప్పుడు లవ్ కాబట్టి అలా ఉన్నాడు, ఇప్పుడు కుశ అలా ఉండడు వాడు, వాడి క్యారెక్టర్ వెళ్తే బిహేవియర్ వేరే.
అదే. అదే. అవును.
అబ్బో లవ్వే బెటర్. ఇంక సరదాగా ఆయనతో ఇంకా he knows everything అండి.
హ్మ్.
పిజ్జా అనేది నాకు తెలిసి ఎవరు చేస్తారని నాకు తెలియదు, ఇది ఎక్కడే దొరుకుద్ది పిజ్జాట్లు తప్ప ఇంట్లో ఎవరు చేసుకోరు అని అనుకునేవాడిని.
హ్మ్.
మనకు తెలియదు కదా, మనంత రైస్ బ్యాచ్.
<laughs>
పిజ్జాని కట్ చేసి దాన్ని అలా చేసేసి ఇంట్లో కుక్ చేసి ఇస్తే అస్సలు మామూలుగా ఉండదు కదా.
హ్మ్.
అసలు బ్యూటిఫుల్ కుక్ ఆయన అసలు.
అవునా?
అబ్బో బిల్లా షూటింగ్ అప్పుడు 3 days వచ్చారు ఇక్కడికి మలేషియా వచ్చి అక్కడ ఈ టమాటాలు ఉంటాయి కదా, 4 టమాటాలు మనకు సర్వీస్ అపార్ట్మెంట్లో ఏమి ఇస్తాడు, ఆ ఎలక్ట్రానిక్ స్టవ్, ఒక 4 స్పూన్లు, ఒక 4 కత్తి ఏమి ఇస్తాడు.
ఆ! హ్మ్. అవును. హ్మ్. అవును. హ్మ్.
ఒక్కొక్క దానికి ఏ మామూలు మినిమం రిక్వైర్మెంట్స్ ఇస్తారు.
హ్మ్.
వాటితో పాటు నెయ్యి వేసి టమాటా పచ్చడి, పచ్చి పచ్చడి చేస్తే, ఇంక మలేషియాలో టమాటా పచ్చి పచ్చడి వేడి రైసు నెయ్యి వేసుకుని తింటే ఏముంటుంది.
హ్మ్. హ్మ్.